Hi friends.
ええええええええ。
ఇదేంట్రా అయితే?
تكنولوجيا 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 اشهد انها تكنولوجيا اشهد انها تكنولوجيا.
ఎంత బిల్లా పోటరు అనుకున్న దాన్ని మొత్తం రివర్స్ అవుతుంది. ఎప్పుడు అనుకున్నది కానే కాదు. నేను 3 గంటలకు 2:30 3 గంటల నుంచి మొత్తుకుంటున్నా, ఏ పోదాం రా టైం ఉందిరా టైం ఉందిరా అని చెప్పి టైం పాస్ చేసిర్రు. ఉన్న చీకటి అయింది, మొత్తం అయింది. లైటింగ్ పోతే ఎంతసేపు చెప్పు, ఎంత టాప్ ఎండ్ ఎంత హై ఎండ్ మొబైల్ అయినా లైటింగ్ పోతే రాదు కదా, పిచ్చిలేస్తుంది. లైటింగ్ లేదు కాబట్టి ఇక మొత్తం మూడ్ ఆఫ్. మనిషికి ఒక ఫోటో ఏమొచ్చింది, నేనైతే దిగనే దిగలేదు, ఆగమాగం. ఇగో మా వాళ్ళు అయితే ఏడుసుడే వచ్చిన కాచి ఏడుసుడు తూడుసుడే. ఇగో ఆయన కంటే సంకలాలు ఒత్తుకోబోతుంది అన్న డ్రెస్ ఇంత పెట్టి నడుస్తుంది చేతులు అప్ప నుంచి పిచ్చి పిచ్చి చేసిన వాళ్ళగాడు. పోరు ఎవరు మీరు అవసరం లేదు, ఇక అయిపోయింది. సన్సెట్ చూడండి గైస్. సో గైస్ దసరా పండుగ ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలైన పండుగ. క్రాకర్స్ తెలిసిందే కదా కదా, మన వాళ్ళు అయితే స్టార్ట్ చేసిర్రు. అన్న దూరంగా పోయి పెట్టానా పెట్రో భయ్యా అట. ఏ అసలు ఏటన్నా వాళ్ళు భయపడుతురు పొరాలు. ఓ నాయన అది అదురుతుంది. ఓ చాలు.
సగమే, సగం లోపల ఉన్నాయి. మా అన్న 2-3 చేతులు పట్టుకొని తిరుగుతుండు.
ఒక బాంబు వచ్చి పడితే
ఏం లేదు, ఈ తాత ఇంటికి అయిపోతుంది, ఇచ్చాపి తాత 3-4 చేతులు పట్టుకొని తిరుగుతుంది గాయస్ మా వాళ్ళు. కట్నం పెట్టాలి, కట్నం పెట్టాలి. విట్టల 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 ఉరుకురా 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 వస్తుంది ఉరుకురా. ఇవి పోరు అన్నీ వేసుకోవచ్చు. ఇగో దుకాణం చూడ,
ఏందామె? ఓ తీసుకో, వేసుకోవాలి, నేను వేయాలి, బట్టలేయాలి. వద్దు, ముట్టుకోవద్దు. వెళ్తావు అది
ఓ దుకాణం పెట్టినా ఓ సిటీ, ఓ సిటీ
ఏ పోకు రాదురా.
ఓర్ నాయన. ఏ చోలు మూసుకో, చోలు మూసుకో, చోలు మూసుకో అని చెప్పా నేను అందుకే. అయ్యో దేవుడా, పోరు భయపడ్డది. ఇది ఎక్కడ అందుకుంటా ఇప్పుడు ఒకటే ఉంది. ఆయన దగ్గర నాకు ఉరకాలి. అయ్యో అరే అయ్యో మీద అంటుకున్నాడు చేస్తుంది ఊరిని ఆయన. అయ్యో అమ్మ అది ఉమ్మని అమ్మ
మరి నేలగొట్టే బాంబులు రాదు.
రమ్య కట్టున్నాయి.
సేపవే నేలగొట్టే.
అన్న ఓ హృదయగా, ఏ ఓ హృదయగా ఫోటో తీద్దాం మనం. అంటుకుంది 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 సైడ్ జరు. ఏ శివ ఆడే ఉఫా నూదుపో, ఉఫా నూదుపో.
తీసినావా వీడియో?
తీసిన తీసిన
మంచి గిట్లా కావాలి వాళ్ళ. రేయ్
రే చేయి పట్టుకో అంటే అది పట్టుకో. కాకరపుల్ల హాట్స్పాట్ ఆన్ చేయన్న అన్న, హాట్స్పాట్ ఆన్ చేయి.
పోరే సిడి చూడు, సిడి చూడు, ఇది చూసి ఇప్పు.
కళ్ళ ముంగడ, కళ్ళ ముంగడ.
ఇక్కడ
ఇప్పుడు కాల్చుకుంటున్నా, నాకు అర్థమైంది.
ఆ సింగుల్ చేత పట్టుకొని కాలుస్తుంది.
ఇదే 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 అయిపోయింది.
అద్దాలు పెట్టుకుని సార్ భయపడుతుంది. అవసరం.
స్నానం చెప్పు మంచి అన్న, స్నానం చేపిస్తు. నాన్న నాకు కాళ్ళ మీద పెట్టుకుని
స్నానం చేపిస్తున్నావా సీటీ?
ఈ డ్రాయర్ ఎవరిది?
స్వీట్ అది ఓల్ది. స్వీట్ ఒక డ్రెస్ లెక్క వస్తుంది అది.
ఇది నాదేనా?
సో
నాదేనా ఇది?
కాదు.
నాదే.
హాయ్ చెప్పు,
hi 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 friends.
hi చెప్పు.
నాదేనా కాదు చెప్తున్నా. మమ్మీ, నాదే కదా?
కొడుతుంది కొడుతుంది కొడుతుంది.
రాత్రి ఒకటే కూర్చొనే ఉంటుంది
ఇది ఇస్తే మళ్ళీ ఇస్తే.
అను నారాయణ కొట్టు.
అరే
అది పట్టుకుంటుంది క్యాచ్.
ఉండగా వేసుకోదురా.
ప్లేటు.
కావద్దు.
కొట్టు, దాని ముఖానికి కొట్టన్న.
నువ్వు అడిగినా అవరాజు అడిగినే.
తాగినప్పుడే.
అన్న అన్నని ఇష్టం.
నువ్వు అందరూ.
కొడదా నాన్నని కొడదా. కొట్టు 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 అన్న కొట్టు. వద్దా?
ముద్ది ముద్ది ముద్ది.
ఏంటిది? చాయ్ తాగుతావా?
కాదే ఇషి పెడితే ఎటు పడితే అటు పోడే నేను బోషిడి. తలకాయ కింద దెబ్బ. అరే దెబ్బనా? అరేది తలకాయ మీద ఏమైందండి?
దెబ్బనే
కరుచుకునే డొక్కలు లోపలికి పోయిందని. బక్కగా అవుతుంది మా కుక్క.
తినలే అది.
అయ్యో
తినపోతే గట్టిన అవుతుంది, తిన్నాక గట్టిగా అవుతుంది. డాడీ దొడ్డ.
అయ్యి చేయి తింటావే, చేయి తింటావా?
ఎటువంటి డ్రెస్సులు వేసుకుంటోండి ఏం హాలత్ అయిపోయింది. కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటోండి ఇక్కడ ఈ బర్ల మధ్య తిరగాల్సి వస్తుంది.
బర్రెలుంటే గిన్ని కథలు ఉంటాయి గాయస్. అయ్యనేమో బర్రె కడుతున్నావు, కొడుకేమో పెండ తీస్తుండు. బర్రెలుంటే గిన్ని స్టోరీలు ఉంటాయి.
నీది కొడుకు పెడుతుండు, నీది నీ కొడుకు యూట్యూబ్లో వస్తుంది.
అయ్యనేమో బర్రె కడుతుండు, కొడుకేమో బర్రె పెండ తీస్తుండు. వాడు ఏం కష్టపడుతుండో.
ఆడకాదు రే,
చేయని చేయని చేయని.
అట్లా చేయొద్దురా, ఆ అవతలకి వెళ్ళి గుంజి ఇటు పెట్టాలి.
ఆడకాదురా మలిపేది. జరు పేరా
నీళ్ళు వచ్చే కాడ గుంజి
అర్థమైందా?
రాయి కదా, రాయింది రాయి పెట్టరా.
నేను నీడే కింద పండుకోలే పని చేసేది ఇంతకన్నా చిన్నగా ఉన్నప్పుడు.
ఏం కాదు, దానికి 2-3 సార్లు చేస్తుంటే అదే అర్థమవుతుంది.
ఏ ఏమన్నా కాదు.
అంటే ఇప్పుడు మీరు అలపుగా అనుకుర్రు అసలు ఆయన అంతేగా.
అవ్వాలనుకోలే నువ్వు అంటున్నావు అని. అరే పక్క దాంట్లో పోతున్నాయి నీళ్ళు, ఇలా ఇలా పక్క దాంట్లో పోతున్నాయి.
పోతాయి పోనీ.
అది నిండాలి కదా.
అయితే ఉంటారా పెట్టేదాకా?
కూర్చుంటే బురద బురద అవుతావు.
ఊగకు.
పోయావా?
చిన్న చిన్న చిన్నవి.
తమ్ముడే తమ్ముడు తమ్ముడే.
అట్ట గుప్పకరా, అట్ట గుప్పక, అట్ట గుప్తేనే భయపడుతుంది. ఇంక రెండు బకెట్లు తీసుకొచ్చి పోయి.
అయితే పైకి
వస్తా
బేటా
దామ ఈ మీద తెలుస్తుంది.
ఏమి
ఏమని ఏమని నువ్వు మళ్ళీ
మళ్ళీ ఇస్తుంది ఇప్పుడు. ఇక ఇయ్యో
ఇయ్యాల మంచిగా బుక్కలే బుక్కురా.
ఈ ఎంతసేపు లేట్ అవుతుంది. ఈ లేట్ అవుతుంది, లేట్ అవుతుంది. ఇదే కనుక ఆకలి అవుతుంది. జల్దీ అంటుంది. కూర్చుంటుంది.
పోతుంది అది, అట్లా పోదు.
సో గాయస్, దసరా పండుగ అయితే హ్యాపీగా ఫినిష్ అయిపోయింది. సో మీరు ఇక్కడ వరకు చూసినారంటే వ్లాగ్ మొత్తం చూసే ఉంటారు. మేము ఎట్లా ఎంజాయ్ చేసినాం, ఏంది కథ ఏంది అని మొత్తం చూసే ఉంటారు. కాకపోతే కొద్దిగా మధ్యలో క్లమ్జీ క్లమ్జీ జర కొద్దిగా ఆగమాగం ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ కదా, ఇక మనం స్క్రిప్టెడ్ చేయలేము, అన్నీ న్యాచురల్గా వచ్చేస్తాయి. కొద్దిగా చిన్న పిల్లలు జర ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది. సరే సక్సెస్ఫుల్గా హ్యాపీగా అయితే ఫినిష్ చేసుకున్నాం దసరా ఫెస్టివల్. సరే బాగా అనిపించింది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. అందులో కూడా మంచి మంచి కంటెంట్ రిలీజ్ చేస్తుంటా. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ గైస్ అందరికీ.